నమస్కారం. మనిషి జీవితంలో వివాహం అనేది ఒక మధురమైన ఒక మంచి ఘట్టం. ఆ వివాహాన్ని మీరు ఒక ప్రత్యేకమైన తేదీలను తప్పించి చేసుకుంటే మీ జీవితం మంచి సుఖమయంగా, ఆనందమయంగా ఉంటుంది. ఇక ఏ తేదీల్లో వివాహం చేసుకుంటే మంచిదో, ఏ తేదీల్లో చేసుకోకుంటే ఎన్ని సమస్యలు వస్తాయో మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. ఏ తేదీలు చాలా ముఖ్యమైనవి, ఏ తేదీలు ముఖ్యమైనవి, వీటిని వదిలేయాలో మీరు పూర్తిగా చూస్తే మీకు ఇప్పుడు అర్థమవుతుంది. మీరు వివాహం చేసుకునేవారు ముఖ్యంగా ఈ డేట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ డేట్లలో మీరు వివాహం చేసుకుంటే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మీరు ముఖ్యంగా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో చేసుకుంటే కూడా భార్యాభర్తల మధ్యలో వివాదాలు, సమస్యలు, మీరు మీరు చేస్తున్నటువంటి వ్యాపారము, ఉద్యోగములో చాలా సమస్యలు ఏర్పడతాయి. ఇక దీని గురించి తెలుసుకోవాలంటే నాలుగు, పదమూడు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి ఇవి మొత్తం సంఖ్యలన్నీ రాహుకు సంబంధించినవి. ఇక ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు అంటే ఎనిమిది, పదిహేడు, పదిహేడు వన్ ప్లస్ సెవెన్ అది ఎనిమిది. ఇక ఇరవై ఆరు, ఆరు plus two, six plus two అది కూడా ఎనిమిదే అవుతుంది. ఈ ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఇవి ఎనిమిది అంకెకు సంబంధించినవి. ఇక ఎనిమిది అనేది శనిగ్రహం అవుతుంది. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఇది ఈ ఎనిమిది అంకె వస్తుంది కాబట్టి ఇది శనిగ్రహానికి సంబంధం. ఈ తేదీల్లో రాహు ప్రభావం, శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ తేదీల్లో వివాహం చేసుకోవద్దు. ఎందుకంటే ఇవి చేసుకోవడం వల్ల విడాకులు కానీ, కొట్లాటలు కానీ, గొడవలు కానీ, మీరు సాఫీగా సాగిపోతున్న మీ వ్యాపారంలో, ఉద్యోగంలో కానీ చాలా పెద్ద సమస్యలు ఏర్పడతాయి. ఈ తారీఖులు మీరు తప్పించి చేసుకోవడం చాలా ఉత్తమం. అందరూ ముహూర్తాలు చూసుకుంటారు, ముహూర్త బలం బాగుండాలి అని దృష్టంతా ముహూర్తం మీద పెడతారు. అది మంచిదే, కానీ ముహూర్త బలంతో పాటు ఈ సంఖ్యాబలం కూడా చాలా అవసరం మీకు. ఇక అంతేకాకుండా మీరేం చేయాలంటే మీ marriage date, date month, year కలిపిది కూడితే నాలుగు కానీ ఎనిమిది కానీ రావద్దు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నాలుగు ఎనిమిది రావద్దు. వచ్చినా కూడా మీ దాంపత్య జీవితంలో మీ భార్యాభర్తల మధ్యన విపరీతమైనటువంటి సమస్యలు, గొడవలు ఏర్పడతాయి నాలుగు ఎనిమిది రావడం వలన.
నాలుగేమో రాహువుకు సంబంధించింది, ఎనుము ఎనిమిది శనికి సంబంధించింది. ఈ ఇవి మీరు ముఖ్యంగా మీరు చూసుకోవాలి. ఒకవేళ గురువుగారు మాది వివాహం అయిపోయిందండి, మేము ఇప్పుడు చూసుకున్నాము, మాకు నాలుగు వచ్చింది, మాకు ఎనిమిది వచ్చింది అని అనుకున్నారు కదా, దానికి సంఖ్యాశాస్త్రంలో పరిహారం ఏమన్నా ఏమన్నా ఉందంటే మోపిదేవి దేవాలయంకి వెళ్ళి కళ్యాణం జరిపించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి కళ్యాణం జరిపించడం వల్ల మంచి పరిహారం దొరుకుతుంది. మీకున్నటువంటి సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. ఇక శ్రీశైలంలో మల్లికార్జున భ్రమరాంబికాదేవి కళ్యాణం జరిపించడం వల్ల కూడా మీ జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం కూడగా వచ్చింది, పెళ్ళి పెళ్లి డేట్ కూడగా వచ్చిన ఎనిమిది నాలుగు ఉన్నవారు శ్రీశైలంలో మల్లికార్జున స్వామి కళ్యాణం జరిపించడం వల్ల చాలా వరకు తొంభై శాతం వరకు మీకు పూర్తి పరిహారం, పరిష్కారం, సమస్యలు సమసిపోతాయి. ఈ ఇప్పుడు మీకు వివాహానికి ఇవి పనికిరావు కదా. ఇప్పుడు ప్రత్యేకంగా సంఖ్యాశాస్త్రం ఏం చెప్తుందంటే, సంఖ్యాశాస్త్రంలో వివాహానికి అనుకూలమైన తేదీలు ఏవి అనేది మనం మీరు తెలుసుకోవాలి. ఒకటి, పది, పంతొమ్మిది తారీఖులు ఇవి వివాహానికి చాలా మంచి అనుకూలమైన తేదీలు. ఇక వివాహానికి అనుకూలమైనది ఇక మూడు, పన్నెండు, ముప్పై ఒకటి వివాహానికి అనుకూలమైన తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది చాలా అనుకూలమైన తేదీలు. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి చాలా అనుకూలమైన తారీఖులు. ఈ డేట్లు వివాహానికి చాలా మంచిది. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ డేట్లు వివాహానికి చాలా అనుకూలం. ఈ తారీఖు నాడు మీరు వివాహం చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. మీ దాంపత్య సుఖము మీరు క్రమంగా చాలా బాగా వృద్ధి చెందుతారు. అన్ని రంగంలో కూడా మీరు భార్యాభర్తలు అన్యోన్యంగా ప్రేమగా ఉంటారు. తేదీలన్నీ మూడు కిందికే వస్తాయి కాబట్టి ఇవి చాలా అనుకూలమైనటువంటి తారీఖు. ఎందుకంటే ఇది సంఖ్యాశాస్త్రంలో మూడు చాలా అనుకూలమని చెప్పారు. ఇక ఆరు ఆరు కూడా వివాహానికి చాలా అనుకూలం. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ మూడు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఇది వివాహానికి చాలా అనుకూలమైన తారీఖు డేట్లు ఇవి. ఇక అదృష్ట సంఖ్య ఆరు వచ్చినప్పుడు వివాహం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. చాలా మీరు వృద్ధి చెందుతారు. మీ సంతానంలో కానీ ఆరోగ్యకరంగా చాలా బాగా కలిసిమెలిసి ఉంటారు మీరు. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇది ఏమవుతుందంటే ఇది తొమ్మిది వస్తుంది కాబట్టి అదృష్ట సంఖ్య ఇది చాలా మంచిది. ఈ డేట్లు మీరు తప్పకుండా వివాహం చేసుకోవాలి. చాలా అనుకూలమైన డేట్లు ఇవి. ఇక మీ మ్యారేజ్ డేటు మొత్తం మీరు కూడగా వచ్చింది ఒకటి, మూడు, ఆరు, తొమ్మిది వస్తే మీ వివాహ జీవితం చాలా ఆనందమయంగా మీకు మంచి విజయాలు పొందుతారు. మీరు మీకు మంచి అనుకూలమైనటువంటి తారీఖులు ఇవి. ఇంకా మొత్తం మ్యారేజ్ డేట్ కూడగా వచ్చే వచ్చి కూడి కూడినప్పుడు వచ్చినప్పుడు ఐదు వస్తే పెద్దగా ఇబ్బందులు ఏం పెట్టడు. ఈ ఐదు సంఖ్య సంఖ్యాశాస్త్రంలో ఏంటంటే ఈ ఐదు సంఖ్య వచ్చిన భార్యాభర్తలు వివాహం తర్వాత చాలా దూరంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఓ భర్త ఒక దగ్గర ఉద్యోగం, భార్య ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తూ ఉంటుండ ఉంటారు కాబట్టి దూరం అనేది పెరుగుతుంది ఐదు సంఖ్య వల్ల. మీ మ్యారేజ్ డేట్ మొత్తము కూడగా ఏడు వచ్చిందనుకోండి, ఇది కొంచెం సమస్యాత్మకంగా ఉంటుంది. కానీ అంటే పెద్ద సమస్య కాదు, ఇక కొన్ని సమస్యలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. మ్యారేజ్ డేట్ మొత్తం కూడగా ఒకటి కానీ మూడు కానీ ఆరు కానీ తొమ్మిది వచ్చేటట్టు మీరు చూసుకోండి. ముహూర్తంతో పాటు సంఖ్యాశాస్త్రాన్ని కూడా మీరు పరిగణనలోకి తీసుకోవాలి. ఇక మీరు మొత్తగా మొత్తం కూడగా సింగ్ వచ్చే సింగిల్ డిజిట్ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ రాకుండా చూసుకోండి. ఈ సంఖ్యాశాస్త్రం ప్రకారం మీరు ఈ నియమాలు పాటిస్తూ మంచి ముహూర్తము ముహూర్తము ముహూర్తంతో పాటు ఈ నియమాలు పాటించి మీరు వివాహ వివాహ ముహూర్తంతో పాటు ఈ సంఖ్యాశాస్త్ర నియమాలు పాటిస్తూ మీరు ఈ డేట్ల లోపల వివాహం చేసుకుంటే ఎలాంటి సమస్యలు రావు. చాలా మంచి దాంపత్యం, మంచి ఆదర్శమైనటువంటి దాంపత్యం, మీరు అన్నిట్లా విజయాలు పొందుతారు. సర్వే జన సుఖినో భవంతు.